నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మేరేజ్ certificate Arya Samaj కానీ వేరే సంస్థలు కానీ ఇవ్వచ్చా? వివాహం అయిన తర్వాత మేరేజ్ certificate ఎవరు ఇవ్వాలి? ఇదే విషయాన్ని ఇవి ఇద్దరు జడ్జిల ధర్మాసనం అలహాబాద్ జస్టిస్ అరవింద్ సింగ్, జస్టిస్ శివశంకర్ ప్రసాద్ చాలా అంటే చాలా సీరియస్ తీసుకున్నారు. ఈ కేసులో ఇట్లా మ్యారేజ్ సర్టిఫికేట్లు ఆర్య సమాజ్ ఇవ్వడం మొదలెట్టాయి. కేవలము డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ మ్యారేజెస్ తప్ప వేరే సంస్థలు ఈ విధంగా సర్టిఫికెట్లు ఇవ్వడానికి వీల్లేదు, చట్టం ఒప్పుకోదు. కేవలము మ్యారేజీలు జరిపిస్తే జరిపిస్తారు, కానీ మ్యారేజ్ సర్టిఫికేట్లు మాత్రము డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారే ఇవ్వాలి. అది రూలు, అది మ్యాండటరీ. ఇది వయలేట్ చేస్తే చాలా అంటే చాలా చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి అని ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకి తెలిసేది ఏంటి? వివాహాలు అయిన తర్వాత రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు కేవలము రిజిస్ట్రార్ మ్యారేజెస్సే చెయ్యాలి. ఒకవేళ రిజిస్టర్డ్ మ్యారేజ్ అయితే కూడా అది రిజిస్ట్రారే ఇవ్వాలి, కానీ ఇట్లా వేరే ఆర్య సమాజ్ కానీ వేరే సంస్థలు కానీ మ్యారేజ్ certificate ఇవ్వడానికి చట్టపరంగా ఇల్లీగలు, అది ఇవ్వకూడదు, ఇస్తే చర్యలు తప్పనిసరిగా ఉంటాయి అని చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ. Thank you.